అగో గీళ్ళేందిరో నాయన, చేపల కోసం రోడ్ల మీద వలలేస్తున్నారు. వలలేసుడే కాదు, దాంట్లో చేపలు కూడా బగ్గనే పడ్డాయని పరిశాన్ అవుతున్నారా? అసలు ముచ్చటేందంటే గీ నడుమ ఏపీలో కొడుతున్న అడ్డగోలు ఆనలకు రోడ్లన్నీ గిట్లనే చెరువులైనాయి. వరద నీళ్లకు చేపలు సుతం రోడ్ల మీదకి కొట్టుకొచ్చే వరకు వలలేసి పట్టుకుంటున్నారు ఆడున్న పబ్లిక్ అందరూ. ఇక అట్లనే కోనసీమ జిల్లా అంతర్వేది గుడికాడున్న రోడ్డు మీద సుతం బగ్గనే వరదలు వచ్చే వరకు దాంట్లున్న చేపలు పట్టనీకి గీ తిరగ ప్లాన్ వేసిండ్రు ఆడున్నోళ్ళు. వరదలల్లా చేపలు వచ్చిన ముచ్చట ఆడున్నోళ్ళకు ఎరకయ్యే వరకు చాలా మంది లైన్లు కట్టిండ్రట చేపల కోసం. చీరలు వలలు పట్టుకొని చేపల కోసం మస్తు లైన్లు కట్టిండ్రు. ఇక వీడియో వైరల్ అయ్యే వరకు ఇక రోడ్ల మీదకి వచ్చిన చేపలను దొరికినాయి దొరికినట్టు పట్టుకపోయి ఇంటికాడ కమ్మగా చేపల పులుసు వండుకొని తిన్నారు కావచ్చు. పైలం జనాలు వరదలల్లా చేపలే కాదు, ఆడాడ పాములు మొసళ్ళు కూడా కొట్టుకొస్తాయి, జర పైలం మరి అని అంటున్నారు గిది చూసినోళ్ళు.